Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ప్రస్తుతం కోడల వివరాలు అయితే కనుక్కుందాం. బ్రో, యా ఊరు బ్రో? ఆ? గుర్జాల. గుర్జాల, గుద్దాల. పనులు వేసినాయా బ్రో? ఇవి? అదొకటి వేసింది. గిడమ ఏమైనా కొట్టినాయా? పోతాయా? ఏమైనా పొడిచేటి తన్నేటి ఏం లేవు. ఏం రేట్ చెప్పినారు బ్రో? 1.10. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే పళ్ళు అయితే వేయలేదంట. అలాగే గిడమ అయితే కొట్టినాయని చెప్తున్నాడు. అవతలి పళ్ళు వేసిందంట. ఎన్ని పళ్ళు ఉంది బ్రో అది? రెండు పళ్ళు ఉంది. మరి చూస్తున్నారు కదా, దీని రేట్ వచ్చేసి 1,10,000 అయితే చెప్తున్నాడు. బేరం చేస్తే ఏమైనా తగ్గొచ్చు. అండ్ అలాగే ఇవతల అయితే ఇంకా పళ్ళు వేయలేదంట. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.